P27 NEWSకి స్వాగతం. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నాకు దిగిన కాపుగడ్డకు చెందిన కాలనీ వాసులు. శంషాబాద్ పురపాలక పరిధిలో సోమవారం కాపుగడ్డలో ఓ ఇంటిపై ఏర్పాటు చేసిన సెల్ టవర్పై కాలనీవాసులు పురపాలక కార్యాలయం ముందు ధర్నాలకు దిగారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ జనావాసాల మధ్య ఇళ్లపై సెల్ టవర్ ఏర్పాటు చేయడమేమిటని ప్రశ్నించారు. కాలనీలో ఏర్పాటు చేసిన సెల్ టవర్ వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయని ఆందోళన చేశారు. మున్సిపాలిటీ ఆఫీస్ ముందు కమిషనర్ డౌన్ డౌన్ అనే నినాదాలతో కార్యాలయం మారుమోగింది. ఏది ఏమైనా సెల్ టవర్ను వెంటనే తొలగించాలంటూ కమిషనర్తో వాగ్వాదానికి దిగారు.
దయచేసి.
సరే సార్, ఇప్పుడు మాకు దీంట్లో మీ పేరు మీద ఉంది కాబట్టి మేము మీ దగ్గర క్వశ్చన్ చేస్తాం. ఒక విషయం. రెండో విషయం, జియో 21 2021 చెప్పి ఒకటి జియో నెంబర్ ఇచ్చింది. జియో నెంబర్ ప్రకారము బిల్డింగ్ ఓసీ ఉండాలా, బిల్డింగ్ మున్సిపల్ పర్మిషన్ ఉండాలా, పబ్లిక్ హీరింగ్ ఉండాలా, ఫైర్ ఎన్ఓసి ఉండాలా, ప్లస్ ఇంకోటి మన ఇది ఉండాలా, ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ ఉండాలి. ఇప్పుడు ఈ పేపర్లు అడిగితే డిఓటీకి పోయేసాం. మీరు ఒమ్మన్నాక డిఓటీకి పోయేసాం. డిఓటీ ఇదే డిఓటీకి పోతే వాళ్ళు క్లియర్గా స్టేట్మెంట్ ఏమి ఇస్తారు అంటే, మీ మున్సిపల్ కమిషనరే దీనికి బాధ్యత వహిస్తారు. అంటే బాధ్యత అంటే ఆయన చేతుల్లో ఉంటుంది, ఆయన దగ్గర పోమంటారు. మీరు అక్కడ పోమంటారు, ఇక్కడ పోమంటారు. సో డిఓటీకి ఇస్తాం చూడండి.
చూడు ఒకసారి.
As per rules.
అవును సార్, ఇదే జియో ప్రకారం పేపర్స్ లేవు.
కింద చదవమంటాడు, చదువు నిమిషం మనకు కూడా తెలుస్తుంది.
Nodal officer, that is additional collector.
Sir, మీ దగ్గర అడుగుతుంది కూడా ఇస్తాం కదా సార్. అడిషనల్ కలెక్టర్ పోయినా మీకు ఫార్వర్డ్ చేసి మళ్ళీ అయినా అది చూపిస్తాను సార్, మీకు ఫార్వర్డ్ చేసి చూపిస్తాను.
కలెక్టర్తో అదే ఒక్కడే చెప్తాను.
అదేది కలెక్టర్ ఫార్వర్డ్ చేసింది సార్ మున్సిపల్ అథారిటీకి.
ఇక్కడ నేను
నీకే అప్పుడు ఇచ్చిన కంప్లైంట్స్ మున్సిపల్ ఆఫీస్కి ఇచ్చినాము, రెవెన్యూ ఆర్డీఓకి ఇచ్చినాము, కలెక్టర్కి ఇచ్చినాము. ఇన్ని కంప్లైంట్లు ఇచ్చి ఇన్ని బాధలు పడుతుంటే ఇంతమంది ఆల్రెడీ దానికి టవర్ ఉంది.
ఆర్జే పోలీసు
యాజ్ పర్ జియో ప్రకారము బిల్డింగ్ ఓసీ ఉండాలి, పర్మిషన్ ఉండాలి. ఇంకోటి 1200 ఎస్ఎఫ్టీ కన్నా ఎక్కువ ఉండాలి బిల్డింగ్ సైజు ఒక టవర్కి. ఆల్రెడీ ఒక టవర్ ఉంది, ఇంకో టవర్ ఆల్రెడీ 2400 ఎస్ఎఫ్టీ కావాలి, అంత ప్లేస్ లేదు ఒకటి. ఇంకోటి పబ్లిక్ హీరింగ్ ఉండాలి, ఎన్ఓసి ఫ్రమ్ ఫైర్ ఉండాలి, మళ్ళీ ఇది ఏది ఎన్వైరన్మెంట్ క్లియరెన్స్ ఉండాలి. ఏ పేపర్లు ఉన్నాయి మరి? ఏ విధంగా ఇచ్చారు వీళ్ళకు? వేయడానికి ఒక కారణం ఉండాలి కదా. దీనికి ఈ పేపర్లు ప్రకారం ఇచ్చినాం జియో, ఆయన రాసిన జియో ప్రకారం నిన్న మొత్తం చదువుకొని వచ్చిన. ఇది ఇలా ప్రొసీడింగ్స్ లో ఏదైతే ప్రొసీడింగ్ ఉండాలని ఈ పేపర్లు అన్ని ఉండాలని ఉంది. మరి ఆ పేపర్లు ఏడున్నాయి? పేపర్లు ఉంటే చూపిరు మరి. ఆ పేపర్లు చూపిస్తే మేము కూడా ఎవరి దగ్గర పోవాలి వాళ్ళ దగ్గర పోతాం. అసలు శంషాబాద్లో ఇంతవరకు ఏ బిల్డింగ్ ఓసీ లేదు, పర్మిషన్ లేదు. ఆ బిల్డింగ్ ఓసీ పర్మిషన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు మాకు ఏమంటే ఎవరికి మరి ఓసీ లేవు, ఆ బిల్డింగ్ ఎక్కడి నుంచి వచ్చింది ఓసీ?
కట్టలు కట్టలు అందిస్తే అలా ఇస్తారు, లంచాలు తీసుకొని పని చేస్తున్నారు.